హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మీ అందరి కోసం ఒక అద్దిరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటా అని అనుకుంటున్నారా? సమ్మర్ స్పెషల్గా దొరికే మామిడి పండుతో సమ్మర్ స్పెషల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి mango sharbath అండి. ఈ mango sharbath చూస్తుంటే కనువిందు చేస్తూ ఉండడమే కాదండి, తింటుంటే పొట్టకి చల్లగా కడుపుకి ఎంతో హాయిగా కూడా ఉంటుందండి. ఈ సమ్మర్లో మ్యాంగో సీజన్ అయిపోయేలోగా ఒక్కసారైనా కూడా ఈ మ్యాంగో షర్బత్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరితో కూడా ఎంజాయ్ చేయండి. ఈ మ్యాంగో షర్బత్ని తాగడం స్టార్ట్ చేసామంటే ఒక్క గ్లాస్తో మాత్రం ఆపడం కష్టం అండి, అది మాత్రం గ్యారంటీ. ఈ సమ్మర్లో ఈవినింగ్ టైంలో కనుక ఈ మ్యాంగో షర్బత్ని ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ mango sharbath రెసిపీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక 1 కప్ దాకా సగ్గుబియ్యాన్ని తీసుకొని 2 సార్లు నార్మల్ వాటర్ని వేసుకొని వాష్ చేసుకొని ఆ తర్వాత తాగే వాటర్ని యాడ్ చేసుకొని సగ్గుబియ్యాన్ని మినిమం ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలండి. సగ్గుబియ్యాన్ని కడుగుతున్నప్పుడు వాటర్ కలర్ ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కూడా ఈ సగ్గుబియ్యాన్ని 3 నుంచి 4 సార్లు కూడా వాష్ చేసుకోవచ్చండి. మీ సగ్గుబియ్యంలో కనుక స్టార్చ్ ఎక్కువగా ఉంటే ఎక్కువ సార్లు వాష్ చేయాల్సి వస్తుందండి. 1 అవర్ తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టి ఆ బౌల్లోకి వాటర్ని యాడ్ చేసుకుని మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి ఈ మరుగుతున్న వాటర్లోకి ఈ సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఈ సగ్గుబియ్యం మనకు కావాల్సినట్టుగా ట్రాన్స్పరెంట్గా ఉడకడానికి 10 to 15 minutes వరకు టైం పడుతుందండి. మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని అడుగు తగలకుండా బాగా ఉడికించుకోవాలండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. మనం కలపడం కనుక మర్చిపోయామంటే ఈ సగ్గుబియ్యం అడుగు తగిలే ఛాన్స్ ఉంటుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా ఒక డ్రైనర్లోకి వేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా సగ్గుబియ్యం మొత్తం కూడా బాగా ట్రాన్స్పరెంట్గా కనిపించేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. డ్రైనర్లోకి సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి చిల్డ్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి రొటేట్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యం మొత్తం కూడా ఒకదానితో మరొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఉడికించుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని కాసేపు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లోకి హాఫ్ లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకొని మరిగించుకోవాలండి. ఇలా పాలు అనేటివి మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఒక కప్పులోకి హాఫ్ కప్పు దాకా పాలను తీసుకొని ఆ పాలల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసుకొని మనం యాడ్ చేసుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ మొత్తం కూడా పాలతో పాటు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఏమాత్రం లమ్స్ ఫామ్ అవ్వకుండా ఈ కస్టర్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనం ఈ కస్టర్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని ఈ మరుగుతున్నటువంటి పాలల్లోకి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ మొత్తం కూడా ఈ పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాల కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు 5 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలండి. పాల కన్సిస్టెన్సీ మనకు కావాల్సినట్టుగా బాగా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనం ఈ పాలు మనకు కావాల్సినట్టుగా ప్రిపేర్ అయ్యేలోగా ఒక చిన్న ప్రాసెస్ని కంప్లీట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ మ్యాంగో జ్యూస్ని ప్రిపేర్ చేయడం కోసం బాగా పండినటువంటి ఒక మామిడి పండుని తీసుకొని దాన్ని వీడియోలో చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్నటువంటి మ్యాంగో మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నేనైతే ఈ మ్యాంగో పల్ప్ని ప్రిపేర్ చేయడం కోసం 3 మ్యాంగోస్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు కూడా మీకు కావాల్సిన మ్యాంగోస్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా చక్కెరను కూడా వేసుకోవాలండి. ఈ చక్కెర ప్లేస్లో షుగర్ పేషెంట్స్ కానీ లేదా వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు కానీ హనీని లేకపోతే బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చండి. టేస్ట్లో మాత్రం ఏమాత్రం చేంజ్ ఉండదండి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకొని మ్యాంగో పల్ప్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్నటువంటి mango juice మొత్తాన్ని కూడా కాసేపు పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం మరిగించుకుంటున్నటువంటి పాలల్లోకి మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకొని సగ్గుబియ్యం పాలు రెండు కూడా కలిసేలాగా 2 నుంచి 3 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యాన్ని మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ సగ్గుబియ్యం మనకు కావాల్సినట్టుగా ఆల్రెడీ ఉడికించుకున్నాం కదండి. మరి ఎక్కువసేపు కనుక ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించినట్లయితే సగ్గుబియ్యం మొత్తం కూడా కరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే 2 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని ఈ కస్టర్డ్ మిల్క్తో పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కస్టర్డ్ మిల్క్ మొత్తాన్ని కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కూడా కాసేపు పక్కనుంచాలండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకొని దాంట్లోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి mango juice మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. మ్యాంగో జ్యూస్ని వేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించి చల్లార్చుకున్నటువంటి సాబుదానా కస్టర్డ్ మిల్క్ మిక్చర్ మొత్తాన్ని కూడా ఈ మ్యాంగో జ్యూస్లోకి వేసుకోవాలండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఈ కస్టర్డ్ మిల్క్ మొత్తం కూడా మ్యాంగో జ్యూస్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. mango juice ఇంకా కస్టర్డ్ మిల్క్ రెండు కూడా ఒకదానితో పాటు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్లోకి ఒక 10 నిమిషాల పాటు బాగా నానబెట్టుకున్నటువంటి సబ్జా సీడ్స్ని కూడా 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకొని సబ్జా సీడ్స్ మొత్తం కూడా మ్యాంగో జ్యూస్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి mango juice ముక్కలను కూడా ఈ మ్యాంగో జ్యూస్లోకి వేసుకొని మ్యాంగో పీసెస్ మొత్తం కూడా ఈ మ్యాంగో జ్యూస్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ ప్రిపేర్ అయినటువంటి మ్యాంగో sharbath ని ఫ్రిడ్జ్లో ఉంచి 3 నుంచి 4 గంటల పాటు చిల్డ్గా అయ్యేంత వరకు కూడా ఈ మ్యాంగో జ్యూస్ని ఫ్రిడ్జ్లో ఉంచాలండి. ఈ mango juice ఎంత చల్లగా అయితే అంత టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. ఈ మ్యాంగో sharbath మొత్తం కూడా చిల్డ్గా అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్లోకి వీడియోలో చూపించిన విధంగా ఈ mango juice మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ mango juice మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత పైన కొంచెం కట్ చేసుకున్నటువంటి మామిడి పండు పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒక చెర్రీని కానీ లేదా టూటీ ఫ్రూటీస్తో కానీ లేదా ఏవైనా డ్రై ఫ్రూట్స్ని కూడా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్తో ఈ mango juice ని గార్నిష్ చేసుకున్న తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ మ్యాంగో sharbath చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.